Sangareddy జిల్లా బొల్లారం మున్సిపల్ పరిధిలో భారీగా గుట్కా పట్టుబడింది. నెల రోజుల వ్యవధిలోనే సుమారు 20 లక్షల విలువైన గుట్కాను పట్టుకున్నారు బొల్లారం పోలీసులు. తరచూ గుట్కాపై దాడులు జరుగుతున్నా గుట్కా అమ్మకాలు ఆగటం లేదు. దీంతో పోలీసులు మరిన్ని దాడులు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా ఐడిఏ బొల్లారం మున్సిపల్ పరిధిలో భారీగా గుట్కా ప్యాకెట్లు పట్టుబడ్డాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
సిద్దిపేట ఉమ్మడి జిల్లాకు సంబంధించి అటు సంగారెడ్డి, సిద్దిపేట, అదేవిధంగా మెదక్ జిల్లాకు సంబంధించి ఇప్పటికే గుట్కా ప్యాకెట్లు అనే టాస్క్ ఫోర్స్ పోలీసులు, లోకల్ పోలీసులు పూర్తి స్థాయిలో పట్టుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. గత వారం రోజులుగా ఓన్లీ పటాన్చెరు పారిశ్రామిక వాడ, దానికి సంబంధించి ఐడియా బొల్లారం, అమీన్పూర్ అటువంటి ప్రాంతాల్లో 20 లక్షల రూపాయలకు పైగా గుట్కా ప్యాకెట్ స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రభుత్వం ఇప్పటికే పూర్తి స్థాయిలో కఠిన ఆంక్షలు విధించినప్పటికీ ఖచ్చితంగా గుట్కా, మాదక ద్రవ్యాలు, అదేవిధంగా గంజాయి లాంటి మత్తు పదార్థాలను నిషేధించి ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని నిషేధించాలనే ఉద్దేశంతో, పూర్తి స్థాయిలో నిర్మూలించాలనే ఉద్దేశంతో మా చర్యలు చేపట్టినప్పటికీ లక్షల కొలదిగా రూపాయలుగా ఆ గుట్కా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయినప్పటికీ ప్రజలు, ప్రభుత్వము, తర్వాత పోలీసులు ఏకదాటిగా పనిచేస్తేనే ఇదంతా మాఫ్ చేయగలుగుతామని చెప్పి పోలీసులు అంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా ఆ వ్యాపారులకు హెచ్చరికలు జారీ చేశారు పోలీసులు. ఎట్టి పరిస్థితుల్లో మరొక్కసారి అయితే క్షమించేది లేదు, పీడీ యాక్ట్లు పెడతాం, ఎట్టి పరిస్థితుల్లో గుట్కా ప్యాకెట్లు కానీ నిషేధిత గంజాయి లాంటివంటి ఎటువంటివి అమ్మినా పీడీ స్థాయి కేసులు పెట్టి మిమ్మల్ని జైలుకు పంపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికి పోలీసులు అయితే కఠిన ఆంక్షలతో, కఠిన చర్యలతో ఇప్పటికే చాలా చోట్ల ఏదైతే పారిశ్రామిక వాడ ఉందో అక్కడ మొత్తం కూడా అటు గంజాయి, తర్వాత గుట్కా విచ్చలవిడిగా దొరుకుతున్న పరిస్థితి కనిపించింది. కానీ గత కొద్ది రోజులుగా పూర్తి స్థాయిలో పోలీసులు కట్టడి చేయడం కారణంగా కొంత తగ్గుముఖం పట్టింది. అయినప్పటికీ ఆ పారిశ్రామిక వాళ్ళనే ఇప్పటికే 20 లక్షల రూపాయలకు పైగా గుట్కా ప్యాకెట్ దొరకడం అనేది అది శోచనీయం. అదేవిధంగా ఇప్పటికీ ఎన్ని షాపులు దొరికినప్పటికీ అందరిపైన కూడా పూర్తి స్థాయిలో కేసులు పెట్టి జైలు పంపిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలో భాగంగా ప్రజలు సహకరించాలని చెప్పి పోలీసులు అయితే విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.